హాయ్ అండి, బావ మరదళ్ళ ప్రేమ కథ ఆరో భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. అందరి సరదాల మధ్య అలా 3 రాత్రులు గడిచాయి ఇద్దరికి. కానీ సుమతికి మాత్రం డౌట్ అలానే ఉంది. అలాగని తమ్ముడిని ఏమని అడుగుతుంది? అద్వైతిని అడిగేసరికి సరిగ్గా చెప్పట్లేదు తను. సరేలే, ఏదైతే అవుతుంది, అయినా ఆనంద్ ఏం చేసినా ఆలోచించి చేస్తాడు, మరి అంతగా అయితే అప్పుడు మాట్లాడవచ్చు అని అనుకుంది. ఆనంద్ చెప్పినవన్నీ గుర్తు తెచ్చుకుని అద్వైత, ఈరోజు నాకు మావయ్య చెప్పింది కష్టంగా ఉండొచ్చు, రేపు ఇంకా కష్టంగా ఉండొచ్చు, తనకి అంత దగ్గరగా ఉంటూ కూడా దూరంగా ఉండాల్సి వచ్చినందుకు. కానీ మున్ముందు మా జీవితాలు మాత్రం ఖచ్చితంగా సంతోషంగా ఆనందంగా ఉంటాయి, నేను కొంచెం ఓపికతో భరించాలి అంతే అని మనసులో అనుకుంది. అలా వారం రోజులు గడిచాయి. ఆ రోజు వాళ్ళు సిటీకి వెళ్లే రోజు. సుమతి అద్వైత కలిసి గృహప్రవేశానికి కావలసిన ముఖ్యమైన వస్తువులు తీసుకున్నారు. మిగతాది ఆనంద్ మళ్ళీ వచ్చి తీసుకువస్తాలి అని అన్నాడు. తెల్లవారితే గృహప్రవేశం, అందుకే పూజారి గారిని కూడా రమ్మన్నారు వ్రతం చేయించడానికి. సతీష్ ఆనంద్ ఫ్రెండు, సిటీలోనే ఉంటాడు. నైట్కి సతీష్ రూమ్లో ఉండి ముహూర్తం టైంకి ఇంట్లో ప్రవేశించాలని అనుకున్నారు అందరూ. ఏమే సుమతి, మమ్మల్ని వదిలి వెళ్తున్నావా? అక్కడ ఊరుగాని ఊరిలో ఎలా బ్రతుకుతావే? ఇక్కడందరూ మన వాళ్ళు ఉన్నారు కదా, ఏదైనా కష్టం వచ్చినా ఆదుకోవడానికి అని అంది సుబ్బత్త. అక్కడ ఎవరున్నారు? ఆ పట్నంలో ఒకరితో ఒకరు సంబంధం లేకుండా ఉంటారట. పక్కింట్లో ఏం జరిగినా పట్టించుకోరట. మన ఇంట్లో కాదని నిమ్మకు నీరెత్తినట్టు ఉంటారట. అక్కడికి పోయి ఏం చేస్తారే, అంతా కొత్తగా ఉంటుంది అని అంది సుబ్బత్త. అత్త, మనం పుట్టేటప్పుడు మనకు తెలియదు కదా ఎలా బ్రతకాలో, కానీ అన్నీ నేర్చుకునే కదా బ్రతుకుతున్నాం. మనకు ఎలా బ్రతకాలో తెలియడం లేదని భయపడుతూ కూర్చుంటే జరుగుతుందా? గూటి నుండి బయలుదేరిన పక్షికి తెలియదు గింజలు ఎక్కడ ఉన్నాయోనని. అయినా ఎగురుకుంటూ పోతుంది కదా వాటి కోసం. మన జీవితం కూడా అంతే అత్త, మనం ప్రయత్నించినదే ఏదీ మనకు దొరకదు, కాబట్టి ప్రయత్నమే జీవితం అని అన్నాడు ఆనంద్. అది కాదురా ఆనందు, అక్కడ పట్నంలో ఏముందిరా, ఇక్కడ దానికి ఓ బంధం ఉంది, దానిని వదులుకుని పోతే ఎలారా అని అంది రంగమ్మ. బంధమేం బంధం, ఎక్కడ బంధం చెప్పు పెద్దమ్మ అని అన్నాడు ఆనంద్. బంధాలనేవి వాటంతట అవే దూరం కావు. ఎదుటివారి ప్రవర్తన వలన, వారి నిర్లక్ష్యం వలన, వ్యక్తిత్వం వలన, అర్థం చేసుకోకపోవడం వలన బంధాలు దూరమవుతాయి. ఇప్పుడు మా అక్కకి ఉన్న బంధం ఒక్కటే, అది నాతో, చిన్నుతో మాత్రమే. మేము ఎక్కడ ఉంటే మా అక్క కూడా అక్కడే ఉంటుంది అని అన్నాడు. సుమతి తన తమ్ముడు ఇంత ఉన్నతంగా ఆలోచిస్తున్నాడా అని ఆశ్చర్యపోయింది. భగవంతుడు అటువంటి భర్తనిచ్చి అన్యాయం చేసిన ఇలాంటి తమ్ముడినిచ్చినందుకు భగవంతునికి కృతజ్ఞతలు తెలుపుకుంది సుమతి. వాళ్ళ మాటలు విని అక్క మనసు ఎక్కడ మారుతుందోనని ఆనంద్ సుమతి దగ్గరగా వచ్చి, అక్క, నిన్ను నిరాకరించిన వారిని వెతుక్కుంటూ వెళ్ళి వారిపై ప్రేమ చూపటం అన్నది రంధ్రాలున్న బకెట్కి నీటిని నింపడం లాంటిది. లేని ప్రేమలు నటించే వాళ్ళు శ్వేతనాగు కన్నా ప్రమాదం. వారి ప్రేమ బూటకం, వారి మాట కాలకూట విషం. నువ్వు ఇంకేమీ ఆలోచించకు, మా ఇద్దరి గురించి మాత్రమే ఆలోచించు. నేను ఇద్దరికీ ఎటువంటి లోటు రానీయకుండా చూసుకుంటాను అని అన్నాడు ఆనంద్.
నేనెందుకు ఇక్కడ ఉంటాన్రా? ఎవరున్నారు ఇక్కడ? మీరు ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటారా తమ్ముడు, మీ ఇద్దరినీ చూసుకుంటూ బ్రతికేస్తాను అని సుబ్బత్త వైపు తిరిగింది. కోట్లు కూడబెట్టి కడుపు నిండా తినలేని వారికంటే కష్టాన్ని నమ్ముకొని కడుపు నిండా తినేవారు ఎంతో అదృష్టవంతులు. ఇష్టం లేని చోట ఇంద్రభవనం కూడా చాలా ఇరుకుగానే ఉంటుంది. మనసు పడిన చోట మట్టి ఇల్లు కూడా తాజ్మహల్ లాగా ఉంటుంది. సంపదలెన్ని ఉన్నా తృప్తి లేని జీవితం వ్యర్థం. పూరి గుడిసె బ్రతుకైనా కంటి నిండా నిద్రపోయే మనిషి జీవితం ధన్యం. నాకు నా తమ్ముడు కూతురితో ఉంటే అదే అన్నింటికన్నా సంతోషకరమైనది. నాకంటూ వాళ్ళు తప్ప ఇంకెవరూ లేరు. పూజారి గారు, మీరు కూడా ఇప్పుడే బయలుదేరుతారా లేక తర్వాత వస్తారా అని అన్నాడు ఆనంద్. మీరు బయలుదేరండి, నేను సాయంత్రం బయలుదేరి వచ్చేస్తాను. మా చిన్నమ్మాయి వాళ్ళ ఇంట్లో ఉండి తెల్లారిగట్లా మీరు అక్కడికి వచ్చేస్తే నేను వచ్చి చేయించాల్సిన కార్యక్రమాలు చేస్తాను అని అన్నాడు పూజారి గారు. మీరు బయలుదేరండి, దుర్ముహూర్తం వచ్చేస్తుంది అని అన్నారు. బయలుదేరదామా ఆనంద్ అని అన్నాడు సతీష్. బయలుదేరదాం, ముందు ఈ వస్తువులన్నీ కార్లో పెట్టించు అని అక్క పదండి అని అన్నాడు. అందరికీ వస్తామని చెప్పి బయలుదేరారు. ఒరే బావా, నువ్వు మా చెల్లి పక్కన కూర్చో, నేను కూర్చుంటా ముందు అని అన్నాడు సతీష్. అలాగేరా అని వెనుక కూర్చుని అద్వైత తన చేతిలో చేయి వేసుకుని చేతి మీద ముద్దు పెట్టాడు. కన్నీరు నీకు వస్తే కళ్ళు నావి కావాలి, గుండె నీదైతే గుండె చప్పుడు నాది కావాలి, నీ శ్వాస ఆగితే చావు నాది కావాలి. మాట ఇస్తున్నా ద్వి, మన ఇద్దరి మధ్య ప్రేమ సృష్టి ఉన్నంత వరకు ఇలాగే ఉంటుంది అని మనసులో అనుకున్నాడు. అద్వైత ఆనంద మనసులో భావం అర్థమైన తన వైపు ఒకసారి చూసి ఆనంద భుజంపై తలవాల్చింది. వాళ్ళిద్దరినీ అలా చూసిన సుమతికి ఆనందంతో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. సిటీకి చేరుకున్నారు వారిక. సతీష్ రూట్ చెబుతూ ఉంటే డ్రైవర్ సతీష్ రూమ్ వైపు పోనిచ్చాడు. రూమ్కి రాగానే ఆనంద్ సతీష్ వెళ్ళి అందరికీ భోజనాలు తీసుకుని వచ్చారు. ఒరే తమ్ముడు, సాయంత్రం ఇంటి వరకు వెళ్ళి శుభ్రం చేసుకుని వద్దాంరా. నేనంతా క్లీన్ చేయించానక్కా. నువ్వు ఓ 10 రోజుల క్రితం చేయించావు, దుమ్ము అది ఉంటుంది, ఒకసారి చూసుకుని వస్తే మంచిదేగా అని అంది సుమతి. అవును ఆనంద్, పిన్ని చెప్పేది కూడా నిజమే, ఒకసారి వెళ్ళి చూసి వస్తే బాగుంటుంది. మనకు ఏదైనా కావాలన్నా చూసి తెచ్చుకోవచ్చు. సరే వెళ్దాంలే, కాసేపు నడుం వాల్చండి అని అన్నాడు ఆనంద్. పక్కన ఏవైనా ఇల్లు ఉన్నాయంటావా? ఉంటే వాళ్ళని కూడా పిలుద్దాం పూజకి, ఇరుగు పొరుగు వాళ్ళతో మంచిగా ఉంటే బాగుంటుంది అని అంది సుమతి. ఉన్నారక్క, నాకు తెలిసి నీకు చిన్నికి బాగా నచ్చుతుంది అని అనుకుంటున్నాను అని అన్నాడు ఆనంద్. అవునా, అలా అయితే మంచిదేగా. సరే పడుకోండి కొంచెం సేపు, చిన్ను ఇటు వచ్చి పడుకో అని తన పక్కన స్థలం చూపించింది సుమతి. అందరూ కాసేపు రెస్ట్ తీసుకున్నాక 4 గంటలకి లేచారు. సతీష్ పాలు తీసుకుని వస్తే టీ పెట్టుకుని తాగి నలుగురు కొత్త ఇంటి వైపు వెళ్లారు. ముందు వెళ్ళి పక్కన వాళ్ళని పిలిచి వస్తాంరా, మళ్ళీ పనిలో పడితే కుదరకపోవచ్చు. ఆ వెళ్ళండక్క, ఈలోపు నేను సతీష్ చూసుకుంటాం అని అన్నాడు ఆనంద్. సుమతి అద్వైత పక్కింటికి వెళ్ళి బెల్లు కొట్టారు. ఎవరండి అంది తలుపు తీసి పక్కింటావిడ. మేము మీ పక్కనే చేరబోతున్నాము, రేపు ఉదయం గృహప్రవేశం ఉంది, మిమ్మల్ని కూడా పిలుద్దామని వచ్చామని అంది సుమతి.
అయ్యో రండి లోపలికి అని పిలిచింది ఆవిడ. సుమతి వాళ్ళు లోపలికి రాగానే కూర్చోండి అని సోఫా చూపించింది. ఉండండి అని లోపలికి వెళ్ళి మంచినీళ్ళు తెచ్చింది. చిన్ను బొట్టు పెట్టు, రేపు మా ఇంట్లో పూజ ఉందమ్మా, మీరందరూ తప్పకుండా రావాలి. నీ పేరేంటమ్మా అని అడిగింది సుమతి. నా పేరు లక్ష్మీ అక్కయ్య గారు. అమ్మాయికి కొత్తగా పెళ్ళైనట్టుంది అని అంది ఆవిడ. అవును లక్ష్మి, ఒక వారం అవుతుంది అయ్యి. చక్కగా లక్ష్మీదేవిలా ఉంది, పేరేంటి అని అడిగింది. అద్వైతండి అని అంది. చూడు అద్వైత, నేను మీ అమ్మని అక్క అని పిలుస్తున్నాను కదా, నువ్వు నన్ను పిన్ని అని పిలవచ్చు. తమ్ముడేం చేస్తుంటాడక్క అని అడిగింది లక్ష్మి. అద్వైత చిన్నగా నవ్వి ఊరుకుంది. ఊర్లో పొలాలు అవి ఉన్నాయి, ఇక్కడ ఏదైనా బిజినెస్ పెట్టాలని ఉన్నాడు. సరే లక్ష్మి, చాలా పనులున్నాయి అని సుమతి అక్కడి నుంచి వెళ్ళింది. అలాగే అక్క, ఏదైనా అవసరమైతే పిలవండి అని అంది లక్ష్మి. అలాగే అంటూ ఇంకో రెండు ఇళ్ల వాళ్ళని పిలిచి ఇంటికి వచ్చారు సుమతి. ఆనంద సతీష్ ఇద్దరు ఆపసోపాలు పడుతూ క్లీన్ చేస్తున్నారు. అయ్యో తమ్ముడు ఏంట్రా ఇది అని మీరు కూర్చోండి మేం చేస్తామని అంది సుమతి. ఆనంద వైపు చూసి నవ్వుతూ మీకెందుకు ఈ తిప్పలు అన్నట్టు చూసింది అద్వైత. సుమతి అద్వైత ఇద్దరూ కలిసి మొత్తం క్లీన్ చేసేశారు. ఇంతలో లక్ష్మి టీ పెట్టుకుని తీసుకువచ్చింది. అయ్యో లక్ష్మి, నీకెందుకమ్మా శ్రమ అని అంది సుమతి. ఇందులో శ్రమేముందక్క, ఇరుగు పొరుగు అన్నాక ఆ మాత్రం సాయం చేసుకోకపోతే ఎలా అని అందరికీ టీ కప్స్లో పోసి ఇచ్చింది. వేడివేడిగా టీ తాగాక కాస్త హాయిగా అనిపించింది అందరికీ. అంతా అయ్యాక తిరిగి సతీష్ రూమ్కి వచ్చారు. మళ్ళీ పార్సల్ తెచ్చుకుని తిని ఆనంద సతీష్ కొత్త ఇంటి దగ్గరికి వచ్చారు. డెకరేషన్ చేసే వాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళతో దగ్గర ఉండి ఇల్లంతా అందంగా డెకరేట్ చేయించారు. బయట అంతా లైటింగ్ పెట్టించారు. అన్నీ పూర్తయ్యాక ఇద్దరు అర్ధరాత్రికి ఇంటికి చేరారు. మళ్ళీ 3 గంటలకి లేచి స్నానాబాధలు ముగించి ఆనంద్ పూజారి గారి కోసం వెళ్ళాడు. ఇక సతీష్ సుమతి అద్వైతిని తీసుకుని కొత్త ఇంటికి తీసుకువచ్చాడు. ఆనంద్ పూజారి గారు రాగానే పూజారి గారు శాస్త్రోక్తంగా వాళ్లతో గృహప్రవేశం చేయించాడు. ముఖ్యమైన చుట్టాల్ని పిలిచారు. వాళ్ళు ఒక్కొక్కరుగా వస్తున్నారు. లక్ష్మి కూడా ఉదయాన్నే వచ్చి సుమతికి అన్నింట్లో సహాయంగా ఉంది. అద్వైత ఆనంద్ ఇద్దరు పట్టుబట్టలు కట్టుకుని పీటల మీద కూర్చున్నారు. పూజారి గారు వాళ్ళిద్దరితో వ్రతం చేయించారు. వ్రతమయ్యాక అందరూ భోజనాలు తాంబూలాలు తీసుకుని ఎక్కడి వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. కొంతమంది ముఖ్యమైన వాళ్ళు ఉన్నారు. ఒరే ఆనందు, ఇటు రారా అంది సుబ్బత్త. ఏంటత్తా, ఏమైనా కావాలా? ఏమీ వద్దులేరా, నువ్వు కాసేపు నా పక్కన కూర్చో, ఇల్లు శానా బాగుందిరా, ఎంతయిందేంటి అని అంది అత్త. ఏదోలే అత్త, అలా కొనేశాను, ఎంతైతే ఏముంది, ఇల్లు బాగుందా లేదా అది చెప్పు ముందు అని అన్నాడు ఆనంద్. ఇంటికి ఏమిరా, చాలా విశాలంగా ఉంది నీ మనసులాగా. అయినా ఏ మాటకు ఆ మాటరా చెప్పుకోవాలిరా ఆనందు, నీలాంటి మేలిమి బంగారాన్ని ఎవరైనా వదులుకుంటారా? ఒళ్ళు కొవ్వెక్కి కొంతమంది ఉంటారు జీవితాన్ని చేజేతులా నాశనం చేసుకోవడానికి అంది ఆనంద్ మొదటి భార్యని ఉద్దేశించి. అక్కడే కూర్చున్న కాంతమ్మ ఆనంద్ మొదటి భార్యకి చుట్టమవుతుంది. ఇంతలో కాంతమ్మ, అదేంటోదినా అట్లా మాట్లాడతావు, భార్యతో కాపురం చేయడం చేతకాక దాని మాటలు నమ్మి వదిలొచ్చినోడిది తప్పులేదంటావా? పెళ్ళైన రోజే 4 పీకి తీసుకుని వచ్చి ఉంటే ఇట్టా జరిగేది కాదు కదా అని అంది కాంతమ్మ.
ఉరుమురిమి మంగళం మీద పడ్డట్టు ప్రతిదానికి మా తమ్ముడిని ఆడిపోసుకోవడమే, మీకు వేరే పని లేదా అని అంది సుమతి. ఆడలేనమ్మా మధ్యల గోళ్ళలాగైనా మా తమ్ముడేమి తప్పు చేశాడని ఆడపిల్లని పెళ్ళయ్యాక అత్తగారింటికి పంపించాలన్న ఇంకిత జ్ఞానం మీ వాళ్ళకి లేకపోయే దాని బాగోతం కప్పిపెట్టి పెళ్లి చేసిందే కాక మమ్మల్ని అంటారేంటే? ఇంకా ఊరుకుంటే ఎక్కువ అవుతుందని ఆనంద్, అక్క మనలాంటి జాలి గుణము కలవారికి కష్టాలెక్కువ, కఠిన గుణము గలవారికి సుఖాలెక్కువ. చిరస్మరణీయమైన బంధం ఏర్పడేది గుండెల్లోతులో నుంచి. మేలిముత్యం కావాలంటే ఒడ్డున కాదు, నీళ్ల లోతులోకి వెళ్లాల్సింది అని అక్క నువ్వు వెళ్ళి డబ్బు తీసుకునిరా, క్యాటరింగ్ వాళ్ళకి ఇవ్వాలి అని అన్నాడు ఆనంద్. అట్లే వెళ్ళి భోజనాలు ఏమైనా మిగిలి ఉన్నాయా లేదా అని చూస్తే రాత్రికి మనం కావాల్సినంత వరకు హోటల్ నుంచి తెప్పిస్తా, ముందు నువ్వు వెళ్ళి అది చూడు, నాకు డబ్బులిచ్చి అని లేచాడు ఆనంద్. సుమతి డబ్బులు తెచ్చి ఆనంద్కిచ్చింది. సుబ్బత్త నువ్వురా, మనం వెళ్ళి చూద్దాం అని ఆవిడని తీసుకుని వెళ్ళింది సుమతి. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.